Hi friends, welcome to Vamsee Assu Vlogs. ఈరోజు అయితే ఏంటి ఈ డ్రెస్ వేసింది అని అయితే అనుకుంటున్నారు కదా, నేనైతే ఊరు వెళ్తాను అనమాట, పూజ ఉంది. సో ఇప్పుడైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. గోరు చిక్కుడుకాయ అంటారు కదా, సో అదైతే కట్ చేస్తున్నాను. కట్ చేసి టూ ఓ క్లాక్కి ఇలాగైతే బయలుదేరుతాను అనమాట. ఇక్కడే తినేసి బయలుదేరుతాను. అండ్ నా వ్లాగ్ని అయితే లాస్ట్ వరకు అయితే కంటిన్యూగా చూడండి. ఎందుకు వెళ్తున్నానా ఏంటి అనేసుకుని అయితే మీరు ఈ వ్లాగ్లో అయితే చూడొచ్చు. ఇదిగోండి ఇంకా ఇవి ఉన్నాయి. నేను చేశానంటే ఒక గంట పని అవుతుంది, బట్ కట్ చేసి మన్నారు కానీ కొంచెం నార్లు ఉంటాయి కదా, సో అందుకోసమని చిక్కుతున్నాను. ఓ పూసింది. మధ్యాహ్నం తినేసి అయితే బయలుదేరిపోయాను. వంశీ కూడా రెడీ అవుతున్నాడు అనమాట. బట్ చూడండి నా మెహందీ అదంతా ఎలా ఉందో ఏంటనేసుకొని. అండ్ నా బ్యాగ్ అయితే చూడండి ఎన్ని పట్టుకెళ్తున్నాను టూ డేస్కే. టూ డేస్కి ఇంత పెద్ద బ్యాగ్ అనమాట. బట్ అందులో అయితే ఏం లేవు. ఒక సారీ ఏమో స్టిచ్చింగ్కి ఇవ్వడానికి అయితే పట్టుకెళ్తున్నాను, కట్టుకోవడానికి ఒకసారి. అండ్ ఈ హ్యాండ్ బ్యాగ్, మొబైల్ అంతే. ఒక టూ డేస్ అయితే ఇంటికైతే బాయ్ అనమాట.
చెప్పు, మాట్లాడు.
ఇంటికి వెళ్ళిపోతాను.
ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతుంది? ఇరవై నాలుగు గంటలు ఇంటి దగ్గరే ఉంటుంది.
మా ఇల్లే నా ప్రాణం.
హ్యాపీ.
మళ్ళీ వచ్చేస్తా.
అమ్మా.
ఇలా సింగిల్గా నడిస్తే కాలేజ్ డేస్ అయితే గుర్తు వస్తుంది. నాన్నైతే లేరు, వేరే ఊరు వెళ్ళారంట. సో అందుకే నడుచుకుని వెళ్ళాల్సి వస్తుంది.
ముందు రోజు ఎలాగ తోలాడేస్తాను ఎగటనుకో రావణ దానికి
సరే అమ్మ, మరి అట్టకైతే నాకు నేను చచ్చిపోతాను.
మా చెల్లెలకి
మరి తొలినాడు వెళ్తే మర్నాడు అది చచ్చిపోతే మళ్ళీ నేను రేపు చచ్చిపోతాను.
ఆపే మరిన్న.
ఏటనుకో దానికి.
అండ్ మా అమ్మ అయితే మా పిన్నికి గోరింటాకు అయితే పడుతుంది అనమాట. ఇదైతే ఆ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. అంటే రథసప్తమి రోజు ఈ సారీ అయితే కట్టాను. ఈ సారీ ఎలా ఉందో ఏంటనేసుకుని అయితే కామెంట్ చేయండి. మా అత్త అయితే కొందనమాట ఈ సారీ. దీని కాస్ట్ చెప్తే మీరు షాక్ అవుతారు, టూ ఫిఫ్టీ రూపీస్. ఈ సారీ అయితే మార్నింగ్ కట్టాను.
ఇంకోటి అయితే కడతాను పట్టు చీర లాంటిది. ఈరోజు అయితే దానం అనేది ఇస్తాను అనమాట. అంటే దానం అంటే చిత్రగుప్తుడు నోము అంటారు కదా, సో అదైతే ఇస్తాను. అందుకే ఊరు వచ్చాను అనమాట, మీకు చెప్పలేదు కదా, సో దానికోసమనే వచ్చా. అండ్ పూజ అదంతా అయితే మీకైతే చూపిస్తాను. నా వీడియోస్ అయితే మొత్తం ఫాలో అవ్వండి. అండ్ నాకు ఈ సారీ ఎలా ఉందో ఏంటనేసుకుని అయితే కామెంట్ చేయండి. నైట్కి నైట్ కుట్టించాను అనమాట ఈ బ్లౌజ్. బట్ దీనికి ఏదైనా మోడర్న్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది అని అయితే నేను అనుకుంటున్నా. అండ్ ఈ పూజ కోసం అయితే అమ్మ అన్నీ కూడా కొందనమాట. కొంతమంది ఏం చేస్తారంటే మనం ఇచ్చిన దానాన్ని పంతులు గారి దగ్గర కొనేసుకుని మళ్ళీ ఇస్తారు. బట్ అలా కాకుండా అమ్మ అయితే ప్రతి ఒక్క వస్తువు అయితే కొనేసింది. బెల్లం కుండ అండ్ అరటిపళ్ళు అండ్ బుట్ట. ధాన్యం అంటే మన వ్యవసాయం చేస్తాం కదా, సో దానివల్ల మాకు ధాన్యం అయితే ఉన్నాయన్నమాట. దేవుడికి మీ అమ్మని పెట్టచ్చా? మా మేడ పైన అయితే అమ్మ ఇలాగ పెట్టిందనమాట. అంటే నేనే తెచ్చాను. ఇదిగోండి, అందరు పూజలు అయితే ఒక ఐదుగురు ఆరుగురు వేసి కలిపి చేస్తారు. బట్ అమ్మకి ఎప్పుడు అలా అలవాట్లేదనమాట. సో ఇలా పీట పెట్టేసి మా మేడ మీద మేము ఒక్కరమే చేసుకుంటున్నాము. ఇందాక ఒక చీర కట్టా కదా, అది నార్మల్గా మార్నింగ్ పూజ కోసమని కట్టేశాను. నోము కోసమని ఈ చీర అయితే కట్టాను. అంటే ఉమా ఆంటీ అంటాను కదా వైజాగ్లో, వాళ్ళైతే ఈ సారీ ఇచ్చారు. మొన్న మొన్న కుట్టించాను అనమాట. ఈ సారీ బాగుందా ఆ సారీ బాగుందా అనేసుకుని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్గా అయితే ఇలా ఉంది. ఎవరి చేతైనా ఫుల్గా వీడియో తీయమని చెప్తాను. బట్ నా వల్ల నాకైతే సెల్ఫీ ఫోటో మాత్రమే వస్తుంది అండ్ సెల్ఫీ వీడియో మాత్రమే వస్తుంది కదా. సో
ఆరు ఏడు పొలాలు
ఏడు పొల్లలా ఇవి పొల్లలు ఉంటాయి కదమ్మా. మర్రి మర్రోడ్లు
మూడు రోడ్లు కార్తీక్ మేట
రేగు పండుగలు గుస్తారు కదా మీదన.
ఒక పండు ఎత్తాను చూడు.
రథం అన్నీ గుచ్చాలి కదా దానికి రేగు పండుకి.
మూడు వందల అరవై ఐదు ఇది మూడు వందల అరవై ఐదు బియ్యము ఏరాను మొక్క ఎరగనివి ఇచ్చంతానికి ఇవి ఇవి కలుపుదాం, అలా పసుపు వేద్దాం.
రథం మీద గుడ్డ కప్పాము. ఏది ఏవే అవా పసుపు మరి కలపలేదు. ఇవంతా అమ్మ మూడు వందల అరవై ఐదు
ఈ నెక్క పెట్టి కొంచెం ఇంత గంట తేలేదు.
మూడు వందల అరవై ఐదు ఒత్తులు వచ్చి ధాన్యము బియ్యము.
ఇలా ఇచ్చి ఇలా ఇలా పీట అలాగా ఒట్టుకెళ్ళిపోతామా మరి ఎంత వండిపోతామా ఎక్కడ
ఇవన్నీ అందాక వండకపోతే ఏటి పట్టుకెళ్ళిపోద్ది?
కాకులు అవన్నీ ప్రసాదాలు అవన్నీ
ప్రసాదాలు మరి పట్టుకెళ్ళి తిన్నే, నువ్వు తింటావా?
ఎవరు ఆవులు తినాల, తినకుండా అక్క.
ఈ చిత్రగుప్తుడి నోములు అయితే వెండి ప్రమిది అండ్ బంగారు మొత్తం అనేది అయితే రాశారనమాట. మీకైతే చూపిస్తాను చూడండి. అండ్ గరిట సారీ గంట అండ్ తాటాకు రేకు కూడా. ఆ తాట రేకు ఆకు మీద గంటతో అయితే రాయమన్నారనమాట. అతను చెప్పింది, పంతులు గారు చెప్పింది. అండ్ ఇదిగోండి ఫుల్ శారీతో అనమాట. ఫుల్ వీడియో ఎలా ఉందో చెప్పండి.
అక్కడ నారాయణ గురించి వెళ్తుంటారు.
మీ ఆనారాధి ఇచ్చినావు, నేను ఇచ్చాను కదా, నేనున్నా ఇంకా దేవుడు ముగ్గురు ఇచ్చాము.
నువ్వు ఓకే, మన దానిలో ఎక్కడ పని అదొకటి.
ఆ. చూడు మరి నేర్చుమా.
మీరంటే కబుర్లు రావణ ముగ్గు తీసేటప్పుడు.
ఏం లేడే.
అండ్ నా పూజ అయ్యాక ఈ పిన్ని వాళ్ళు అయితే కొనుక్కున్నారనమాట. దీపం కొండక్కగానే పట్టుకెళ్ళిపోయారు.
నైట్కి పాయసం చేసుకున్నాం. ఫాస్టింగ్ అనమాట మార్నింగ్ నుండి. సో
నైట్కి అయితే ఇంకా బెల్లం అనమాట, బెల్లం కుడుము అంటారు కదా అది. ఇందులో సాల్ట్ లేదనమాట. సో అందుకే బెల్లం వేసేసి చేసేమ్మా అని అయితే చెప్పాను అమ్మకి. సో బెల్లం కుడుములు అయితే పెట్టింది నైట్కి నా కోసం.
ఆరు సాల్ట్ నేను తినాలన్నమాట. అండ్ పూజ అయితే చేసా కదా, సో నైట్కి అయితే బెల్లం కుడుములు అయితే పెట్టింది సాల్ట్ వేయకుండా, అవైతే తినేసా అనమాట. అండ్ మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేసుకుని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.